హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neethi. గుర్తుంచుకోండి, బంగారంలోని ప్రతి అణువు ఎంత విలువైనదో అలాగే గడిచే కాలంలోని ప్రతి నిమిషం కూడా అంతే విలువైనది అని. ఒక వ్యక్తి పట్ల అన్యాయంగా ప్రవర్తించేవాడు మరొకరి నుంచి అంతకంటే తీవ్రమైన అన్యాయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓపికతో ఉంటే మొరిగే ప్రతి గుంటనక్కకు సమాధానం చెప్పవచ్చు. అయితే నిజమైన శత్రువులు మీ పక్కనే ఉంటారు, మీ వాళ్ళలా చలామణి అవుతుంటారు. మీకు కావలసినవన్నీ మనశ్శాంతితో సహా మీకు దూరం చేస్తూ ఉంటారు. నీవు ఏది జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటావో అదే జరగదు. పదునైన ఆయుధం కంటే క్షణకాలంలోని వచ్చే కోపమే అత్యంతమైన ప్రమాదకరం. అన్ని ఋతువులలోనూ కోయిల కూయదు, అదేవిధంగా అన్ని సందర్భాలలోనూ ఆనందం లభించదు అని గుర్తుంచుకోండి. మీలో మంచితనం ఎంత ఉన్నప్పటికీ డబ్బు లేకపోతే మీరు ఎవ్వరికీ నచ్చరు, గుర్తుంచుకోండి. నీ కష్టాలు నీకు కష్టంగా ఉంటాయి, కానీ ఎదుటివారికి కాదు. అందుకే ఎదుటివారు నీకు ధైర్యం చెప్పడం కంటే నీకు నువ్వే ధైర్యం చెప్పుకోవడం అలవాటు చేసుకోవాలి. నీ శ్రమకు తగిన విశ్రాంతి తీసుకోకపోతే నీ పనిలోని నాణ్యత తగ్గిపోతుందని గుర్తుంచుకో. సముద్రం లోతు, ఆకాశం వైశాల్యం, ఆడవారి మనసు ఈ సృష్టిలో ఎవ్వరికీ అర్థం కాదు. నిజమే కదండి? నిన్ను ఏ సంఘటన అయితే ఎక్కువగా గాయపరుస్తుందో అదే నీలో బలమైన మార్పుకు కారణమవుతుందని గుర్తుంచుకో. ఎంత సంపాదించినా సర్దుకుపోయే భార్య ఉన్నంతకాలం ఆ భర్త ధనవంతుడే. మీది కానీ దానికోసం మీరెప్పుడూ ఆశించకండి. మీదైతే మీరు ఎప్పుడూ వదులుకోకండి. ఒకరితో మిమ్మల్ని మీరు పోల్చుకోకండి. ఒకరికి నచ్చినట్లు మీరు ఉండకండి. ఒకరి కోసం మిమ్మల్ని మీరు మార్చుకోకండి. మీరు ఎప్పుడూ మీలాగే ఉండండి. డబ్బు అనేది మహావృక్షం లాంటిది. దాని కిందకు వెళ్ళాక నీ నీడే నీకు కనిపించదు. ఇక మీ చుట్టూ ఉన్న వాళ్ళు అస్సలు కనబడరు. డబ్బు దగ్గర ప్రతి ఒక్కడు స్వార్థపరుడే. ఎదుటి వారిపై ప్రేమ, జాలి, దయ లేని వ్యక్తి పశువులతో సమానము. ఒక వ్యక్తి అన్నింటిలో కంటే భయంకరమైన దారిద్ర్యము ఒంటరితనమే. మరియు నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదు, ప్రేమించుటలేదు అనేది అభద్రత. చదవడం తెలియని మగవాడికి దొరకకూడని పుస్తకమే స్త్రీ. మనలో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలన్నది అవసరం చెబుతుంది, గుర్తుంచుకోండి. అలాగే గతం గురించి గుర్తుంచుకోండి. అలాగే రేపటి కోసం కలలు కనండి, కానీ ఈరోజు మాత్రం ఆనందంగా జీవించండి. అయితే ధర్మదేవత మేలుకుంటే అధర్మం గొంతును నిర్దాక్షిణ్యంగా ఖండిస్తుంది. ఈ సత్యాన్ని ఎవరైనా గ్రహించవలసిందే. మగవాడి జీవితంలో స్త్రీ పాత్ర చాలా కీలకమైన. స్త్రీని ఒక వ్యసనంగా మార్చుకునే మగవాడికి జీవితంలో శారీరకంగా మానసికంగా కోలుకోలేని దెబ్బలు తినడం మాత్రం ఖాయం. ఈ సొసైటీలో ఎలా బ్రతకాలి అనేది మనకు ఏ పాఠశాల నేర్పించదు. మన చుట్టూ సొసైటీలో జరిగేది చూస్తూ మనకు మనమే నేర్చుకోవాల్సి ఉంటుంది, గుర్తుంచుకో. చప్పట్లు కొట్టే చేతులన్నీ భుజాన్ని తట్టలేవు. సలహాలు ఇచ్చే వారందరూ సహాయం చెయ్యలేరు, తెలుసుకొని మసులుకో. అయితే మీ మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందానికి అవధులు ఉండవు. స్వర్గం కూడా చిన్నబోతుంది. ఈ విషయం ఎవరైనా గమనించారా? మన లైఫ్ అనేది ఒక చక్రం లాంటిది. అది తిరుగుతున్నంత కాలం కింద ఉన్నవారు పైకి, పైన ఉన్నవారు కిందకు మారుతూ ఉంటారు. మీ జీవితంలో కష్టాలు ఆగకుండా కురిసే వానలాగా వస్తూ ఉంటే దేవుడు మీకు గొడుగులాగా సహాయం చేస్తాడని మర్చిపోకండి. ప్రతి స్త్రీ తన జీవితంలో ఇష్టంగా బ్రతికిన రోజుల కంటే తన వాళ్ళ కోసం రాజీపడి బ్రతికిన రోజులే ఎక్కువగా ఉంటాయి. మనం అపార్థం చేసుకునే దానిలో పదో వంతున అర్థం చేసుకోవడానికి ఉపయోగిస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మన జీవితంలో ముందు చూపు ఉన్నప్పుడే గెలవడం, పడవ మునుగుతున్నప్పుడే ఈత నేర్చుకుందాము అనుకుంటే బ్రతుకు వ్యర్థమైపోతుంది. మీరు చేసే తప్పుకు బాధ్యత మీదే. మీకు వచ్చే కష్టం కూడా దాని ఫలితమే. అందువలన మీరు చేసే పనులకు బాధ్యత ఇతరుల మీద వేయకుండా వాటిని సరిగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని గుర్తుంచుకో. బండ మోయగలిగే కండ బలం ఉన్నవాడి కంటే బాధ్యత మోయగలిగే గుండె బలం ఉన్నవాడు నిజమైన శక్తివంతుడు. మీ భార్య మీద పంతాన్ని, అధికారాన్ని కాదు, ప్రేమను చూపించండి. అప్పుడే మీ భార్య మీరు అడగకుండానే మీ దారిలోకి వచ్చి మీరు కోరుకున్నది చేస్తుంది. గుర్తుంచుకోండి, స్త్రీలు ఎప్పుడూ కూడా గౌరవించే మగాణ్ణి, ప్రేమను పంచే మగాణ్ణి ఎన్ని కష్టాలు ఎదురైనా వదిలిపెట్టరు. మీరు నమ్మించి చేయడం మొదలు పెడితే మీకు నచ్చింది దొరకడం సులువు అవుతుంది. కాలం కూడా సర్ఫ్ లాంటిదే, దానికి టైం రాగానే అందరినీ ఉతికారేసేస్తుంది. మనం చేసే మంచి పనులు అనేవి ప్రేమ భావము చుట్టూ గొలుసు కొట్టుకున్నలాగా ఉంటుంది. నీకు ఎన్ని పనులున్నా ఉదయాన్నే మనకు నచ్చిన వారిని పలకరించడంతో ఉండే ఆనందం మాటల్లో చెప్పలేం. అసూయ, అహంకారం అనేవి రెండూ ఒక రకమైన వ్యాధి లాంటివే. ఇవి ఉన్నవాడు వాడు సంతోషంగా ఉండడు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వడు. ఆలోచన అనే యుద్ధంలో పుస్తకాలే అసలైన అస్త్రాలవుతాయి. నీవు కోపంతో సాధించేది ఏమీ లేకున్నా కోల్పోయేది చాలా ఉంటుంది. అందుకే కోపం ఎవరికైనా శత్రువు లాంటిదే అని గుర్తుంచుకో.
అయితే భర్త సహకారం ఉంటే భార్యకు నరకం కూడా స్వర్గంలా అనిపిస్తుంది. భర్త సహకారం లేకుంటే స్వర్గం కూడా నరకంలా అనిపిస్తుందని గుర్తుంచుకోండి. నీ మీద నీవు విశ్వాసంతో ఉంటే మరియు కష్టపడి పనిచేస్తూ ఉంటే అదే మంచి మెడిసిన్ లాగా నీ ఓటమి మీద పనిచేస్తుంది. అదే నిన్ను గెలిపించడానికి కూడా పనిచేస్తుంది. నమ్మకం లేకుండా మొదలుపెట్టిన ప్రతి పని అర్ధాంతరంగా ఆగిపోతుంది. మీ గెలుపు మార్గాన్ని మీరే కనిపెట్టాలి. ఎందుకంటే మీ ముందు ఎవరు నడవరు, మిమ్మల్ని అనుసరిస్తారు అంతే. అయితే అదృష్టం అంటే అందం, ఐశ్వర్యం, ఆస్తి ఉన్నవాళ్ళు మీ జీవితంలోకి రావడం కాదు, అర్థం చేసుకునే వాళ్ళు రావడమే నిజమైన అదృష్టం అవుతుందని గుర్తుంచుకో. నిన్ను ఎక్కువగా ప్రేమించేవారు తెలిపే మూడు ముఖ్యమైన సంకేతాలు. నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయాన్ని కూడా వారు చాలా సీరియస్గా తీసుకుంటారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా నీతో పంచుకోవాలని చూస్తారు. అలాగే నీపై ఎప్పుడూ అలుగుతూ కోపగించుకుంటూ ఉంటారు. ఇవే వాళ్ళు చూపే నిజమైన అర్థాలు. నిజం అనే వెలుగు ముందు నింద అనేది చీకటి ఎక్కువ కాలం నిలబడదు. అందుకే ఎవరో ఏదో అన్నారని బాధపడకండి. అలాగే ఎదుటి వారిని ఎప్పుడూ అవమానించకండి. వాళ్ళకి కాలం కలిసి వస్తే వాళ్ళ కాళ్ళ గోటికి కూడా సమానం కారు. మీరు అన్నీ ఉన్నాయనే అహంకారం వద్దు. మీ చివరి రోజున ఒక నలుగురు మీతో ఉండేలా చూసుకోండి. త్యాగం అనేది ఎంత స్వార్థం లేకుండా ఉంటే అభివృద్ధి అనేది అంత ఎక్కువగా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. సుఖదుఖాలు అనేవి రెండు మానవ జీవితంలో భాగాలు. వాటి నుండి నేర్చుకుంటూ ముందుకు సాగిపోతూ ఉండాలని గుర్తుంచుకో. గౌరవం అనేది వయసును బట్టి ఉండదు, సంస్కారాన్ని బట్టి ఉంటుంది. తాటి చెట్టు ఎంత ఎత్తు పెరిగినా దాని కింద ఎవరూ నిలబడరు. మరి మర్రి చెట్టు చిన్నగా ఉన్నా అందరూ దాని దగ్గరే నిలబడతారు. నీవు చేసే పనులతో అందరితో నీవు ఎంత మంచివాడవో అని అనిపించుకోవడానికి ప్రయత్నించకు. అందరికీ మంచి చేయడానికి ప్రయత్నిస్తే అదే నిన్ను కాపాడుతూ ఉంటుంది. పాత బట్టలు, పేద స్నేహితులు, ముసలి అమ్మ నాన్న, సాధారణ జీవనం, ఈ నాలుగు విషయాలకు సిగ్గుపడకండి. ఎందుకు అంటే మ్యారేజ్కి ముందున్న ప్రేమ మ్యారేజ్ తర్వాత కనిపించకపోవచ్చు. అలాగని ప్రేమ తగ్గిపోయింది అని కాదు, ప్రేమతో కూడిన బాధ్యతలు పెరిగాయని. ఊరు పేరు, పేద గొప్ప, పాపం పుణ్యం లాంటివేవి లేకుండానే దేవుడు మనల్ని ఈ లోకంలోకి పంపుతాడు, అలాగే తీసుకుపోతాడు. కాబట్టి పైవన్నీ మనం కల్పించుకోవాలి. ఒక వ్యక్తి వల్ల కోల్పోయిన నమ్మకం అందరినీ అవమానించేలాగా చేస్తుంది.
మీ జీవితంలో చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటారు అన్నది ఎవరూ చెప్పలేరు కదా. గుర్తుపెట్టుకోండి, ఎవరినైనా సరే 10 మందిలో ప్రశ్నించాలి, ఏకాంతంలో మందలించాలి. 10 మందిలో ఎవరిని తక్కువ చేసి ఎప్పటికీ మాట్లాడకండి. అయితే ఎదుటి వారిలో లోపాలు ఉంటే చెప్పాలే కానీ లోకువ చేసి మాట్లాడకూడదు. ఈ సొసైటీలో ఎవ్వరూ పర్ఫెక్ట్ కాదు. అయితే మీరు ఆదరించిన వాళ్ళు మిమ్మల్ని చీదరించుకుంటున్నప్పుడు మీ సమాధానం మౌనమే అవ్వాలి తప్పితే మరొకటి కాకూడదు. ఎందుకంటే అది విఘ్నతతో కూడుకున్న సమాధానం. అందులో గెలుపు తప్ప ఓటమి అనేది ఉండదు. ఒక వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ప్రతి చిన్న విషయము లెక్కలోకి వస్తుంది. ఎంత ప్రేమ చూపించినా తన ప్రేమ ముందు నా ప్రేమ ఎంత అనుకునే భర్త ఉన్నంత కాలం ఆ భార్య మహారాణి అవుతుంది. ఆనందంగా ఉన్నప్పుడు నీకు నచ్చని వాళ్లకు దూరంగా ఉండు, కోపంగా ఉన్నప్పుడు నీకు నచ్చిన వాళ్ళకి దూరంగా ఉండు. బ్రతకంటే భయం లేకపోయినా పర్వాలేదు, కానీ బాధ్యత లేకపోతే మాత్రం జీవితానికే ప్రమాదం అవుతుందని గుర్తుపెట్టుకో. గెలవడం అంటే తిరిగి కొట్టడం కాదు, తిరుగు లేకుండా ఎదగడం అనేది గుర్తుంచుకో. మీకు వీలైతే వేరొకరి సంతోషమునకు కారణం కావాలి, కానీ వేరొకరి బాధకు కన్నీళ్లు కారణం కావద్దు. ఎందుకంటే అది ఎప్పటికైనా తిరిగి నీకు అదే పరిస్థితిని కలుగజేస్తుంది. మనం ఇష్టంతో చేసేది ఏదైనా సరే పెద్ద కష్టం అనిపించదు. అదే ప్రతి పనిలో గెలుపు ఓటమి సహజం. గెలుపు కంటే ఓటమి నుంచే అనేక పాఠాలు నేర్చుకోవచ్చు. కాబట్టి ఓటమి చెందినప్పుడు కృంగిపోవద్దు. అలాగే మీలో ఎంతో శక్తి సామర్థ్యాలు ఉన్నవి. మీరు దేనినైనా చేయగలరు. ప్రతి ఒక్క పనిని మీరు నేర్చుకోగలరు. కానీ ఒక విషయం ఏంటంటే మీరు మీలో గల ఈ ప్రతిభను గుర్తించాలి, నమ్మకం ఉంచాలి. స్త్రీలు పుట్టింటి వారిని ఎంత ప్రేమగా గౌరవంగా చూస్తూ ఉంటారో అత్తింటి వారిపైన కూడా అంతే ప్రేమను గౌరవాన్ని చూపండి. ఇలాంటి స్త్రీని పురుషుడు మరింత ప్రేమిస్తాడు. కాల నిరంతరం పరిభ్రమిస్తూనే ఉంటుంది. ఎవరొకరు దేని కొరకు నిలిచిపోదు. క్రొత్తగా ఏదైనా పని చేస్తున్నప్పుడు ఎదురయ్యే ఇబ్బందులను ఎదుర్కొంటూ కాలంతో పాటు సాగిపోవాలి. ఆడది అలిగితే భర్త ఒక మెట్టు దిగి బ్రతిమలాడినంత మాత్రాన పోయేదేమీ లేదు. అంతకు మించిన ప్రేమ దొరుకుతుంది. భార్యపై కోప్పడితే బాధపడుతుంది, బ్రతిమలాడితే బిడ్డలాగా ప్రేమను పంచుతుంది. అయితే మన గురించి ఎవరు ఏమి అనుకున్నా మనకు నచ్చిన మనం చేయాలి, మనకు నచ్చిన నచ్చనిది వేరొకరికి మెప్పించడానికి కావలసిన టైం కానీ వేరే వారి కోసము నటించాల్సిన అవసరం లేదు. నీవు ఏ విధంగానైనా ఆలోచిస్తావో అదే విధంగా నీ జీవితం రూపుదిద్దుకుంటుంది. గొప్ప లైఫ్ రావాలంటే గొప్పగా ఆలోచించాలి. నీది కాదు అని తెలుసుకున్నాక ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అది వెలకట్టలేని బంధం కావచ్చు, విలువైన వస్తువు కావచ్చు. నీవు చేసిన తప్పుల కంటే చెయ్యని తప్పులకు నిన్ను తప్పుడు మనిషిగా వేలెత్తి చూసే వాళ్ళే నీ చుట్టూ ఎక్కువగా ఉన్నారు. వాళ్ళు మంచివాళ్ళు అనిపించుకోవడానికి ఎదుటివారి ఎంత చెడ్డవారినైనా కూడా నిరూపించేస్తారు. కోపంతో మీ నోటి వెంట వచ్చే ప్రతి మాట మీ చేతిలో నిప్పు కణిక లాంటిది. దాన్ని అవతల వారి మీదకు విసురుదామనుకునే లోపు అదే మీ మీ చెయ్యి కాల్చేస్తుంది. అయితే ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోండి. కష్టం చేస్తూ బ్రతికే వారికి ఇతరులను క్షమించే మానవత్వం ఉంటుంది. ఎవరికైనా పెట్టేవారికే వారి తిట్టే హక్కు ఉంటుంది. మనము తగ్గి మాట్లాడడం తప్పు కాదు. ఆ టైంలో ఏమీ మాట్లాడకుండా ఉంటే అదే మన గొప్పతనం అవుతుంది. మన మనసులో మాటల్ని ఎవరితోనైతే నిర్ణయంగముగా అయితే నిస్సంకోచంగా నమ్మకముగా పంచుకోగలమో వారే నిజమైన స్నేహితులవుతారు. ఈ సొసైటీలో సున్నితంగా ఉంటే అస్సలు కుదరదు. నీతో ఎవరు ఎలా ఉంటే నీవు కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. లేకపోతే నిన్ను ఒక ఆట ఆడేసుకుంటారు అని గుర్తుంచుకో. లైఫ్లో రెండు విషయాలు ఎప్పుడూ అదుపులో ఉంచుకోవాలి. ఎవ్వరూ లేనప్పుడు నీ ఆలోచనలు, నలుగురు ఉన్నప్పుడు నీ మాటలను అదుపులో ఉంచుకోవాలి. అయితే మనీతో చేసేది మాత్రమే సహాయం కాదు, మనసు ఉండాలే కానీ కొన్ని మంచి మాటలతో కూడా ఎంతోమందికి సహాయపడవచ్చు. నీ ఎదుగుదల కాస్త నిదానంగా ఉందని భయపడకు. ఎదుగుదల లేకపోవడం కంటే అది ఎంతో మేలు. మనం తినే అన్నంలో రాయి వేస్తే రాయిని పారేస్తాం కానీ అన్నాన్ని కాదు. అలాగే ఒక బంధంలో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించుకోవాలి కానీ బంధాన్ని వదులుకోకూడదు. తన కుటుంబం రహస్యాలను ఇతరులకు చెప్పే ఆడవాళ్ళు, తన తల్లిదండ్రుల మాటలు విని అత్తమామలతో గొడవలు పెట్టుకునే ఆడవాళ్ళు, ప్రతి విషయంలోనే మగవాడితో గొడవ పడుతూనే ఉండే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేరు. వివాహమైన ప్రతి ఆడవాళ్ళు బలహీనత పిల్లలు. ఆ పిల్లలే లేకుంటే ఆడవాళ్ళు మగవాడితో ఆట ఆడుకుంటది. కానీ మగవాడు తెలివిగా పిల్లల్ని ఆడవాళ్ళు మెడకు తగిలించేసి సర్దుకుపోతారు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు మీరు ఎలా ఉన్నా సర్దుకుపోతారు. కానీ మీరంటే ఇష్టం లేని వాళ్ళు మీరు ఎంత సర్దుకుపోయినా మీకు దూరం అయిపోతూ ఉంటారు. మీ స్థాయిని చూసేవారికి ఇంటికి పిలవకండి. మర్యాద ఇవ్వని వారి ఇంటికి మీరు వెళ్ళకండి. మీ వ్యక్తిత్వాన్ని ఎప్పటికీ దిగజార్చుకోకండి. ఆ ప్లేస్లో ఉండి మీరు ఎప్పుడూ కూడా దిగజారిపోకండి. ఈ విషయం గుర్తుంచుకోండి. గెలవగలిగే వాళ్ళు గెలుపు మీద దృష్టి పెడతారు, ఓడిపోయే వాళ్ళు గెలిచే వాళ్ళ మీద దృష్టి పెడతారు. కాబట్టి ఈ లోకంలో మనం కొనుక్కోలేనిది అలాగే ఏదైనా ఉంది అంటే అది గౌరవమే. దాన్ని సంపాదించుకోవాలనే తప్ప పేరుతోనే డబ్బుతోనే కాదు, అలాగే మన మంచితనంతో ఆ గౌరవాన్ని అనేది మనం సంపాదించుకోగలం. సో చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియో, chanakya neethi videos మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thanks for watching friends. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.